Face to ఫేస్కు స్వాగతం. దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి, మూడోసారి మోడీ ప్రధానమంత్రి అవుతారు. మరి తెలంగాణలో బీజేపీ మెజార్టీ సీట్లు గెలుచుకుంటుందా? ఈ విషయాలు మనతో మాట్లాడడానికి BJP parliamentary board member, Rajya Sabha సభ్యులు లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారు, మీరు తెలంగాణలో మాటి మాటికి పదే పదే ఈ ప్రభుత్వం కూలిపోతుంది లేదా కూలుస్తామన్న సంకేతాలు వచ్చే విధంగా మీరు మాట్లాడుతున్నారు. నిజానికి మీరు ప్రభుత్వాన్ని కూలుస్తారా, కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే అదే కూలిపోతుందని మీ భావన?
ప్రభుత్వాన్ని కూలుస్తామనేటువంటి మాట ఏనాడు కూడా మేము చెప్పలేదు. అది కూలుస్తా కూలుతుందా నిలబెట్టుకుంటా అనేది ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ నాయకుల మీద ఆధారపడి ఉన్నది. ఎన్నికల ముందు వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఉచితాలు ఈ వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ హామీలు నిలబెట్టుకొని ఎన్నికల్లో పోయి ప్రజా తీర్పు పొందాల్సి వస్తుంది. దేశవ్యాప్తంగా మీరు చెప్పినట్టుగా మోదీ మయం,
లక్ష్మణ్ గారు, మీరు కేవలం గ్యారంటీలు అమలు చేయకపోతే ప్రజా వ్యతిరేకత వస్తుంది, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది, ప్రభుత్వం ఎట్లా కూలిపోతుంది? మీరు ఏ దృష్టితో చెప్తున్నారు అసలు ప్రభుత్వం కూలిపోతుందని?
ప్రభుత్వం కూలాలని మేము కోరుకోవటం లేదు, ఐదు సంవత్సరాలు పాలించాలని మేము భావిస్తూ ఉన్నాం.
ఎస్,
కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే మోదీ మయమైపోయిందో, ప్రజలు ఇవాళ మోదీ బ్రహ్మరథం పడుతున్నారో, కాంగ్రెస్ అడ్రస్ దేశవ్యాప్తంగా కూడా గల్లంత అయిపోతుంది. ఢిల్లీ లేని కాంగ్రెస్ గల్లీలో అవసరం అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి మేము కూలుస్తామని కూలాలని కూడా కోరుకోవట్లేదు.
ఏక్నాథ్ షిండే ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏక్నాథ్ షిండేని కాంగ్రెస్ పార్టీలో తనకు తాను తయారవుతాడా లేదా బీజేపీ చేస్తుంది ఏక్నాథ్ షిండేని?
ఇప్పుడు ఏక్నాథ్ షిండేలు తయారవుతారా ఆ ప్రభుత్వంలో, లేదా అజిత్ లేదా అజిత్ పవార్లు తయారవుతారా, అశోక్ చవాన్లు అయిపోతారా, అది మేము చెప్పలేము.
మీ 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 నోటి నుంచి వచ్చింది ఒకసారి.
కాలమే నిర్ణయిస్తుంది. ఒక అభద్రతా భావంతో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, నాయకులు మా ప్రభుత్వం కూలిపోదు, మా ప్రభుత్వం మనుగడ కొనసాగుతుంది అని పదే పదే తొంభై రోజులు కాలేదు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, హామీలు నెరవేర్చండి, ఆ రకంగా ప్రజా తీర్పు పొందండి, సజావుగా పాలించాలని కోరుకుంటాం. కానీ ఖచ్చితంగా మాకున్నటువంటి విశ్వాసం ఏంటంటే దేశమంతా కూడా మోదీ మయమైన తర్వాత పద్దెనిమిది రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి రేపు జరగబోయేటువంటి మార్పుల్లో డబుల్ ఇంజన్ సర్కార్కు మాత్రం ఈ ఎన్నికల ఫలితాలు మార్గం సుగమం అవుతుంది.
ఎస్, అందులోనే మీరు చెప్తున్నారు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ని తెలంగాణలో ఏ విధంగా తీసుకొస్తుంది? మీరు మహారాష్ట్రలో కానీ, గతంలో అనేక రాష్ట్రాల్లో, కర్ణాటకలో ఒకసారి ఇంతకు ముందు చేశారు, మధ్యప్రదేశ్లో చేశారు, రకరకాల రాష్ట్రాల్లో ఎవరైతే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను కూల్చిన ఘనత బీజేపీకి ఉంది. అదే తరహాలో ఈడ చేస్తారా? ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న మీరు డబుల్ ఇంజన్ సర్కార్ను తెలంగాణలో ఎట్లా తెస్తారనుకుంటున్నారు లోక్సభ ఎన్నికల తర్వాత?
ఒక్క ఎమ్మెల్యే లేని త్రిపురలో మేము అధికారంలోకి వచ్చాము. ఆ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత, తద్వారా అభివృద్ధి ఎజెండాతో మోదీ గారి యొక్క ఈ యొక్క పాలిటిక్స్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అనేటువంటి ఒక అంశంతో రెండుసార్లు స్వతహాగా మేము వచ్చాం. అక్కడ కాంగ్రెస్ కమ్యూనిస్టు రెండు కలిసి పోటీ చేసిన రెండోసారి మేము గెలిచాం. కాబట్టి ఇవాళ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కారు సంవత్సరానికి వస్తుందా రెండు సంవత్సరాలు మేము చెప్పడం. రేపు జరిగే ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఖచ్చితంగా డబుల్ ఇంజిన్ సర్కారుకే మార్గం సుగమమవుతుంది. మేము కోరుకునేదాన్ని కూడా ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కొనసాగాలని, కొనసాగలేకపోతే వాళ్ళ నిస్సహాయత, వాళ్ళలో ఉన్నటువంటి ఒక అభద్రతా భావం, వాళ్ళ వైఫల్యాలే వాళ్ళ ప్రభుత్వం పట్ల వచ్చేటువంటి వ్యతిరేకత వల్ల మార్పులు జరగవచ్చు. కానీ మేము మాత్రం కోరుకోవటం లేదు. కానీ ఎప్పుడు వచ్చినా జరిగినా డబుల్ ఇంజిన్ సర్కార్కు మాత్రం ఇది మార్గం మాత్రం పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు సుగమం అవ్వడం గ్యారంటీ.
నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, మా ప్రభుత్వం టచ్ చేస్తే మానవ బాంబులు అవుతామని ఆయన ఒక ప్రకటన చేశారు నిన్న మహబూబ్ నగర్ వేదికగా. దీన్ని ఎట్లా చూస్తారు లక్ష్మణ్ గారు?
మేమేం టచ్ చేయం, ప్రజలే టచ్ చేస్తారు. ప్రజల మీద మామూలు బాంబులు వేస్తారు, మేము టచ్ చేస్తామని మేము ఏనాడు కూడా ప్రభుత్వం టచ్ చేయము, టచ్ చేయదలుచుకోలేదు.
ప్రజలు టచ్ చేయడం వేరు, బీజేపీ టచ్ చేయడం వేరు. దీనికి రెండు రెండింటికి సారూప్యత ఉంది.
ప్రజలే మేము తయారు చేయం, వాళ్ళంతా వాళ్ళు తయారైతే మేము దానికి మేము తప్పుపట్టలేదు.
ఏక్నాథ్ షిండేలను తయారు చేస్తారా? వాళ్ళని ఆహ్వానిస్తారా? ఏక్నాథ్ షిండేలు, అజిత్ పవార్లు వస్తే మీరు హక్కున చేర్చుకుంటారా?
భవిష్యత్తులో ఏమి జరుగుతుందని నేను చెప్పలేదు, చెప్పదలుచుకోలేదు. మీరు నిజంగా ప్రజలను ఏ రకంగా ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చి నమ్మబలికి ఆచరణకు అమలుకు సాధ్యంగానటువంటిది హామీలు వేలంపాట మాదిరిగా బీఆర్ఎస్ మేము ఐదు వేలు ఇస్తామంటే పదివేలు, పదివేలు అంటే మేము పదిహేను వేలు రైతు బంధు, ఈ రకంగా వేలంపాట మాదిరిగా మీరు ఇచ్చిన హామీలు, మీకున్నటువంటి బడ్జెట్ మీరే అన్నారు మొత్తం అప్పుల ఊబిలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టివేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఈ అప్పుల మీద వడ్డీలు కట్టలేక ఇవాళ సతమతమవుతుంది, వనరులు లేవని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు చూస్తే, గ్యారెంటీలు చూస్తే ఇంకా దాదాపు లక్షల కోట్ల రూపాయలు ఈ ఆదాయం ఎక్కడి నుంచి సమకూర్చుకుంటారు? ఎక్కడి నుంచి ఈ ఆదాయాలు వనరులు అంటే ప్రభు ప్రజల మీద పన్నులు వేస్తారా, లేదా మద్యాన్ని ప్రవహింపజేసి మద్యం మీద ఆదాయాన్ని సమకూర్చుకుంటారు? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు.
అంటే సంక్షేమ పథకాలకు బీజేపీ వ్యతిరేకమా?
కాబట్టి
సంక్షేమ పథకాలు అవసరం లేదనుకుంటున్నారా? లోక్సభ ఎన్నికల్లో సంక్షేమ పథకాల వైపు వెళ్ళడం లేదా బీజేపీ?
ఏనాడు మేము ఇవాళ మోదీ ప్రభుత్వానికి మించి ఏ ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు అమలు తీరులో ఒక్క రూపాయి మధ్య దళారి పాత్ర లేకుండా నేరుగా పేదల బ్యాంక్ ఖాతాలోకి ఈ పది సంవత్సరాలు ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా, కేంద్రం ద్వారా ఈ పేద ప్రజల బ్యాంక్ ఖాతాలు. అదే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారే స్వయంగా చెప్పినారు, నేను ప్రధానమంత్రిగా ఢిల్లీ నుంచి వంద రూపాయలు పేదవాడికి పంపిస్తే ఎనభై ఐదు రూపాయలు మధ్యలో దళారులు కాజేస్తున్నారు, పదిహేను రూపాయలు మాత్రమే పేదవాడికి దక్కు. అది కాంగ్రెస్ జమానా, అది రాజీవ్ గాంధీ పాలన, అది వ్యత్యాసం. ఇవాళ మోదీ గారు అంటే జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్. ఇరవై మూడు సంవత్సరాలు అండి ఇవాళ మోదీ గారు, పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి గుజరాత్, పది సంవత్సరాలు ప్రధానమంత్రి. ఈ ప్రపంచ భూ ప్రపంచంలో చూపించండి, ఇవాళ ఏ ఒక్క చిన్న ఆరోపణ లేకుండా, మచ్చ లేకుండా, మరక లేకుండా ఇవాళ సజావుగా పాలన సాగుతుంది. అవినీతికి దరిదాపులు రానికు ఉన్నాడంటే that is Modi. అందుకనే మోడీ అంటే man of development for India అనేదే భావన.
కానీ ఎస్, మీరు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మూడు నెలల నా పాలనకు లోక్సభ ఎన్నికల్లో రాబోయే ఫలితాలు రెఫరెండం అంటున్నారు. దానికి బీజేపీ సిద్ధమా?
ఎస్, నేను వాళ్ళ సవాల్ చేస్తున్నాను రే రేవంత్ రెడ్డి గారు, ఇచ్చిన మాట మీద నిలబెట్టుకోండి. మీరు మీరు పద్నాలుగు సీట్లు గెలుస్తామంటున్నారు. పద్నాలుగు సీట్లలో ఏ ఒక్క సీటు గెలిచి తగ్గినా మీ రెఫరెండం నుంచి మీరు తప్పుకునేట్టు అవుతుంది. అప్పుడు నైతిక బాధ్యత వహించి మీరు ప్రభుత్వం తప్పుకుంటారా, ఆ విజ్ఞత మీ మీద వదిలేస్తున్నాం. కాబట్టి ఇది రెఫరెండంగానే ఖచ్చితంగా భావించాలి. ఎందుకంటే వంద రోజుల్లో అమలు చేస్తున్న గ్యారెంటీలు అమలు కాకపోతే ప్రజల తీర్పుకు శిరసావించాలి. రెఫరెండంగానే ఖచ్చితంగా మీరు భావించాలి.
కానీ ఆరు గ్యారెంటీల విషయంలో మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కావచ్చు, ఒక గ్యాస్ సిలిండర్కు సంబంధించిన అంశం కావచ్చు, రైతు బంధుకు సంబంధించిన అంశం కావచ్చు, ఇవన్నీ మేము అమలు చేస్తున్నాం. ఎందుకు ప్రజలు ఓటు వేయరు? కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల telangana ప్రజల్లో సానుకూలత ఉందని చెప్తున్నారు.
ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు, ఇచ్చిన హామీలకు ఇప్పుడు చూస్తూ ఉంటే ఎంత వ్యత్యాసం. ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా ఇవాళ ఏమంటున్నారు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, రెండు వందల ఒక్కటైతే మొదటి నుంచి మేము ఛార్జ్ చేస్తామంటున్నారు. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు వందల యూనిట్లు వాడే వాళ్ళు ఎంతమందో మీరు ఆలోచన చేయండి. రెండవది సిలిండర్ అందేవో అందరికీ అన్నారు, మీ యొక్క హామీలు అందరికీ అన్నారు, ఇప్పుడు కొందరికే, అది కూడా షరతులతో కూడుకున్నాయి అన్నారు. తొంభై లక్షల మంది వాళ్ళ పేదవాళ్ళు రేషన్ కార్డులతో ఉంటే ఇవాళ మీ గ్యాస్ సిలిండర్ నలభై లక్షల మందికే పరిమితం చేస్తా అంటున్నారు. ఇవాళ ఇప్పటి వరకు రైతు బంధు ఊసే లేదు. ఇవాళ రైతులు అల్లాడిపోతున్నారు. రుణమాఫీ అన్నారు, రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ ఊసే లేదు. ఎన్నికల సమయం వస్తుంది, షెడ్యూల్ ప్రకటించే రోజులు వస్తున్నాయి. మరి షెడ్యూల్ పేరు మీద మీరు దాటవేసే వైఖరి అవలంబిస్తున్నారా? వంద రోజులు లోపల చేయకపోతే బాధ్యత మీద కాదా? కాబట్టి ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఎన్నికల ముందు అన్నీ అందరికన్నారు, ఇప్పుడు కొంతమందికే కొన్ని అని షరతులు విధిస్తున్నారు. ఈ వ్యత్యాసాన్ని
ఓకే.